మట్టి పాత్రలను యూస్ చేసి కుకింగ్ చేసుకుంటే ఆ టేస్టే వేరబ్బా. నా దగ్గర ఇలా ప్యాన్ ఉందండి. అయితే ఫోర్ ఇయర్స్ అవుతుంది, దీన్ని అసలు యూస్ చేయలేదు. ఏం చేద్దాం ఏం చేద్దామని అలా పక్కన పెట్టేశాను. దీంతోపాటు రెండు తీసుకున్నాను. ఒకటైతే ఆల్రెడీ పగిలిపోయింది, ఒక దానిలో అయితే ఇంకా కుకింగ్ చేస్తున్నాను. అయితే దీన్ని యూస్ చేయాలంటే ఫస్ట్ మనం వాటర్లో ఓవర్ నైట్ అలా నానబెట్టి వాటర్ తడంతా ఆరిన తర్వాత మళ్ళీ ఆయిల్ అప్లై చేసి ఆయిల్ అంతా ఆరే వరకు వెయిట్ చేయాలి కుక్ చేయాలంటే. నేను దీంతో పాటు పాట్ తీసుకున్నాను కదా, దానిలో ఫిష్ కర్రీ వండుతానండి. ఏం టేస్ట్ ఉంటుందండి ఫిష్ కర్రీ వండితే మాత్రం మట్టి పాత్రలో అదిరిపోద్ది అన్నమాట. అయితే ఇప్పుడు దీనిలో నేను కొన్ని ఫ్రై చేసే వాటికి మాత్రం యూస్ చేయొచ్చు అని అయితే అర్థమైంది. ఎందుకంటే ఫస్ట్ పల్లీలు అయితే నేను దీనిలో వేయించాను. అసలు ముందు మనకి మట్టి పాత్ర అన్నది బాగా వేడెక్కనివ్వాలి. ఆ వేడెక్కిన తర్వాత అసలు మనకి చిటికలో అయిపోతుందండి వంట అయితే మాత్రం. సో ఇంకా అసలు వేడెక్కలేదు, నేను పల్లీలు వేసాను కానీ. అయితే ఇది హీట్ ప్రొడ్యూస్ చేస్తుంది ఎంత ఎక్కువగా అంటే, చూస్తున్నారా, అది మట్టి పాత్ర కాబట్టి కొంచెం మాడినట్టుగా కనిపిస్తుంది కదా, అంటే బాగా వేడెక్కినప్పుడు అలా కనిపిస్తుంది అన్నమాట. ఇవైతే చాలా చక్కగా వేగిపోయినాయండి. సో పల్లీలు వేయించుకోవచ్చు, మసాలాలు వేయించుకోవచ్చు, ఏమన్నా పౌడర్లు చేసుకోవడానికి కూడా యూస్ఫుల్ అవుతుంది అని అయితే నాకు అర్థమైంది. ఇది చూసారా, స్టవ్ ఆఫ్ చేసేసినా కూడా హీట్ ఎలా ప్రొడ్యూస్ చేస్తుందో. మట్టి పాత్ర మ్యాజిక్కే అంత, టేస్ట్ మాత్రం అల్టిమేట్ అని చెప్పొచ్చు. పల్లీలు మాత్రం ఎంత ఫ్రెష్గా ఉన్నాయో దీనిలో వేయించుకుంటే.